హలో వ్యూవర్స్, ఈరోజు నేను Kasmoor దర్గా యొక్క పూర్తి చరిత్రతో మీ ముందుకైతే రాబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా వెంకటాచలం మండలంలోని కస్మూరు హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాదరి మస్తాన్ వల్లి దర్గా. ఈ దర్గానే మనము Kasmoor దర్గా అని కూడా పిలుస్తాము. ఈ దర్గాలో గంధోత్సవం ఘనంగా జరుగుతుంది. గంధోత్సవం అంటే కొన్ని చోట్ల తిరణాలు ఉంటాయి కదా, అదే ఈ దర్గాకు గంధోత్సవం తిరణాలు అనేది చాలా ఫేమస్గా జరుగుతుంది. ఇందులో సిజరా వంశముక్షం పేర్లతో పాటలు అనేది చాలా ఫేమస్గా జరుగుతాయండి. అంటే అక్కడ ఒక వంశముఖం ఉంది, అంటే I mean ఈ ఎవరైతే హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాదరి మస్తాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క వంశముఖానికి సంబంధించిన పాటలన్నీ పూర్తిగా అక్కడ ప్లే చేస్తారండి. సో ఇకపోతే ప్రముఖ పుణ్యక్షేత్రమైన కస్మూరు మస్తానయ్య అలియాస్ మస్తాన్ వలి దర్గా సర్వమతాలకు సమ్మేళనంగా నిదర్శనం అండి. ఇది nellore జిల్లాలో చాలా అంటే చాలా అండి ఫేమస్ అండి. ఇది ఏంటంటే హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ at the same time Andhra నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా వేలాది మంది భక్తులు విచ్చేస్తుంటారంటే ఇక్కడికి దర్శనానికి. ఈ దర్గాకు ముస్లిమ్స్ మాత్రమే కాకుండా హిందువులు కూడా రావడము చాలా విశేషమని మనం చెప్పుకోవచ్చు. గత 223 సంవత్సరాల నుండి ఘనంగా గంధ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కస్మూరు మస్తానయ్య దర్గా రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన పర్యాటక పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నిలిచింది. అత్యంత సర్వాంగ సుందరమైన ఈ కట్టడము అశేష ప్రజల ఆదరాభిమానాలు పొందింది. ప్రతిరోజు నిత్య నైవేద్యాలతో అలంకరింపబడుతుంది. దర్గాకు కిలోమీటర్ దూరంలో ఉన్న బంగ్లాలో గంధ మహోత్సవం నాడు స్వామివారి గంధాన్ని ఉంచి ముస్లిం మఠాధిపతులు పూజలైతే నిర్వహిస్తారు. యాదవ కులస్తుల చేతి మీదుగా గంధాన్ని గ్రామ పురవేదుల్లో ఊరేగించి దర్గాకు తీసుకెళ్తారు. ఈ Kasmoor దర్గాలో జీవసమాధి అయిన మస్తాన్ వల్లి అలియాస్ మస్తానయ్య బగ్లాద్ నగరంలో ఫాతిమా బీబీ కరీముల్లా దంపతులకు మస్తాన్ వల్లి జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో వివిధ ప్రాంతాల్లో సంచరించి చివరకు nellore జిల్లాలోని Kasmoor గ్రామంలో నిలిచిపోయి కొంతకాలం పశువుల కాపరిగా పశువులను మేపుతూ ఉండేవాడు. అనంతరం కాలగర్భంలో Kasmoor గ్రామంలో చెరువు చెట్టు కింద సమాధి అయ్యారు. ఇది కూడా జీవ సమాధి అండి. కస్మూరు మస్తానయ్య మానసిక వైద్యునిగా ప్రఖ్యాతి పొందారు. ఎన్ని హాస్పిటల్కు తిరిగినా నయం కాని జబ్బులు కానీ ఏవైనా మానసిక రోగులు కానీ ఉంటే ఇక్కడికి వచ్చి నిద్రించినా అక్కడ అంటే I mean ప్రదక్షిణలు చేసినా వాళ్ళ యొక్క పాపాలు, వాళ్ళ యొక్క రుగ్మతలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ ప్రజల విశ్వాసం. దర్గాకు 3 కిలోమీటర్ల దూరంలో వెంకట కృష్ణాపురం వద్ద బావిలో స్వామి నిత్యం స్నానమాచరించేవారు. అందుకు అనుగుణంగా ఈ బావిని షఫా బావిగా పిలుస్తారు. ఈ బావిలో స్నానం ఆచరిస్తే శారీరక రుగ్మతలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మస్తాన్ బాబా తన చిన్న వయసులో గ్రామంలో ఉండే కొండపై ఆటలాడుకునేవాడని చరిత్ర చెబుతుంది. తన చిన్న వయసులోనే తోటి స్నేహితులతో గోళీలు ఆడే ప్రదేశాల్లో భక్తులు సంచరించవచ్చు. కొండపై గేదెలు మేపుతూ నిత్యం ఒక బండపై నిద్రించేవాడని ఇక్కడ ఒక కథ. ఆ ప్రాంతం గుంతగా ఏర్పడి ఉయ్యాల బండగా ఏర్పడింది. నేడు ఆ ప్రాంతాన్నే ఉయ్యాల బండగా భక్తులు పిలుచుకుంటారు. ఈ ఉయ్యాల బండలో పిల్లలు లేని వారు పడుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అక్కడే ఉన్న మర్రి వృక్షానికి ముడుపులు ఉయ్యాలలు కడితే కోరికలు తీరుతాయని భక్తులు చాలా ప్రగాఢంగా నమ్ముతారు. స్వామివారి పాదాలు జారుబండ వంటి ప్రదేశాల్లో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ Kasmoor దర్గా యొక్క చరిత్రను మీ ముందుకు తీసుకురావడం గల ముఖ్య కారణం ఏంటంటే, ఇంతకు ముందు దగ్గర దగ్గర 6 months back అండి, నేను ఒక తీరని కోరికనైతే మొక్కున్నాను ఇక్కడ Kasmoor దర్గాకు వచ్చి. ఈ మస్తాన్ వల్లి అనియాస్ మస్తానయ్య ఈయన జీవ సమాధి కావడం జరిగింది. భక్తుల యొక్క నమ్మకాలు విశ్వాసాల మేరకు దీనికి ఒక ప్రగాఢ నమ్మకము. ఈ దర్గా లోపలికి బాబా వారిని దర్శించుకునేందుకు వచ్చే ముందే మనకి గేటు దగ్గర మానసిక రుగ్మతలు కలిగిన భక్తులు చాలామంది, అంటే కొంతమంది భూత వైద్యులు అంటారు కదా, అలా భూతాలు పట్టి పీడిస్తున్న వాళ్ళు కూడా ఇక్కడైతే రోగులు ఉన్నారండి. వాళ్ళని ఏంటంటే ఇక్కడ చైన్లు వేసి కట్టి అక్కడ స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేపిస్తారు. ఇలా చేయడం వల్ల 3 నుంచి 5 రాత్రులలోపు వాళ్ళకి పట్టిన పీడలన్నీ తొలగిపోయి మానసిక శాంతితో ఇంటికైతే వెళ్తారు అని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అండి. Not only Andhra Pradesh అండి, తమిళనాడు, కర్ణాటక, ఇట్లా పోతే ఈ హైదరాబాదు, ఈ 4 రాష్ట్రాల నుంచి భక్తులు అక్కడికి తండోపతండాలుగా వస్తున్నారంటే మీరే నమ్మండి. ఇకపోతే ఒక్కరోజు మాత్రమే ఇక్కడ ఫేమస్, I mean ఒక్కరోజే తెరిచి ఉంటుంది గుడి, ఒక్కరోజు తెరిచి ఉండదు అనేది ఏంటండి. ఈ దర్గాకు వచ్చేసి 24 అవర్స్ ఉంటుంది. సోమవారం నుంచి శనివారం వరకు, శనివారం నుంచి మళ్ళీ సోమవారం వరకు. మొత్తం ఇక్కడ ఒక రోజు అనేది అయితే ఏం లేదండి, మొత్తం 7 days 24/7 ఈ దర్గా అనేది ఓపెన్ ఉంటుంది. మన సమస్యలు ఏవైనా సరే ఈ దర్గా లోపలికి వెళ్ళి నిద్రించి లేదా అక్కడ ప్రదక్షిణలు చేస్తూ స్వామివారికి మనం చెప్పినట్లయితే మన కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరేదానికి చాలా ఆస్కారం ఉందండి. సో ఇక ఎవరైనా సరే ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఇది యూస్ఫుల్గా ఉంటుందనేసి ఈ యొక్క దర్గా యొక్క చరిత్రను పూర్తిగా మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా చాలా అప్లోడ్ చేస్తుంటాను, చేశాను కూడా. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, బాగా నచ్చితే కామెంట్ చేయండి, తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అలా వచ్చినప్పుడు మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి మీరు చూడడం జరుగుతుంది. సో అందుకనేసి మీరైతే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే కరెక్ట్గా 6 నెలల క్రితము నేను ఒక్కని రావడం జరిగింది. నా కోరిక నెరవేరడంతో నా ఫ్యామిలీని, మా చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా నేను ఇక్కడికి తీసుకొచ్చానండి. ఈ తీసుకొచ్చిన సందర్భంగా మళ్ళీ రెండోసారి వీడియో పెడితే బాగుంటుంది, సో కొంతమందికితో ఇంటరాక్ట్ అయినట్టుంది అనేసి ఈ వీడియో పెట్టానండి. సో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thanks for watching.